అలెగ్జాండర్ చివరి మూడు కోరికలు. గ్రీక్ సామ్రాజ్య చక్రవర్తి అలెగ్జాండర్ తన యుక్తితో, శక్తితో, రాజరికంతో అనేకమైన రాజ్యాలను జయించాడు. ఎనలేని సంపదను కూడబెట్టాడు. ఒకరోజు యుద్ధం చేసి వస్తున్న సమయంలో మార్గమధ్యంలో అలెగ్జాండర్ ఆరోగ్యం క్షీణిస్తుంది. వ్యక్తిగత డాక్టర్లు ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు. చివరిగా తన తల్లిని చూసి కన్ను మూయాలనుకున్నాడు. క్షణం క్షణం ఆరోగ్యం క్షీణించసాగింది. అయినప్పటికీ ఎంతో కష్టంగా తన వ్యక్తిగత సైనికులను పిలిపించుకొని దగ్గరగా కూర్చుండబెట్టుకుని బొంగురుపోయిన గొంతుతో వారితో దీనంగా, ఇక నేను ఎంతో కాలం బ్రతకను, నా మరణం తర్వాత నా చివరి మూడు కోరికలను తీరుస్తారని అడుగుతాడు. సైనికుల కళ్ళలో కన్నీళ్లు కమ్ముకున్నాయి. నోట మాట పెకలడం లేదు. ఆ మూడు కోరికలు ఏమిటో తెలియదు. చక్రవర్తి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. కొద్దిసేపటికి అలెగ్జాండరే, ఆ మూడు నా చివరి కోరికలు ఏమంటే అంటూ, ఒకటి, నా శవపేటికను నాకు వైద్యం చేసిన ఆ నలుగురు నా వ్యక్తిగత వైద్యులే మోయాలి. రెండు, నేను ఇంతకాలం సంపాదించిన వజ్ర వైఢూర్యాలను, మణి మాణిక్యాలను నా శవయాత్ర జరిపే దారి వెంట శ్మశాన వాటిక వరకు పరిచి ఉంచాలి. మూడు, నా పార్థివ దేహాన్ని పూడ్చిపెట్టేటప్పుడు నా రెండు ఖాళీ చేతులు బయటికి కనబడేటట్లు పూడ్చిపెట్టండి అని కోరుతాడు. చుట్టూ మూగిన సైనికులకు తన విచిత్రమైన కోరికలకు ఆశ్చర్యం వేస్తుంది. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. ఒక సీనియర్ సైనికుడు ధైర్యం తెచ్చుకొని, తప్పకుండా మీ చివరి మూడు కోరికలను తీరుస్తాం, అయితే మీ మూడు కోరికల అంతరం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు the great Alexander అతి కష్టం మీద ఆయాసంతో వాటి అంతర్యం ఏమిటో చెబుతాడు. మొదటి కోరికలోని నా అంతర్యం, ఎంత గొప్ప డాక్టర్లైనా మనిషిని చావు నుండి తప్పించలేరు. ఒకవేళ వైద్యం చేసినా అది శ్మశాన వాటిక వరకే అని చెప్పడానికే. రెండవ కోరికలోని నా అంతర్యం, నా జీవితంలో సింహభాగం నేను రాజ్యాలను జయించడానికి, సంపదను కూడబెట్టడానికే సరిపోయింది. అవేవి నా వెంట తీసుకెళ్ళలేకపోతున్నానని, కేవలం సిరి సంపదల వెంటపడి విలువైన సమయాన్ని, జీవితంలో మాధుర్యం కోల్పోవద్దని చెప్పడానికే.
ఇక మూడవ కోరికలో నా అంతర్యం, ఈ భూమి మీదకు నేను వట్టి చేతులతోనే వచ్చాను, వట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాను, ఏమీ తీసుకొని పోవడం లేదు అని చెప్పడానికే అని చెప్పి కన్ను మూశాడు గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్. నేడు సమాజంలో ప్రతి ఒక్కరికి ఎన్ని లక్షల కోట్లు సంపద సంపాదించినా పోయేనాడు ఏమీ తీసుకొని పోము అనే విషయం ఖచ్చితంగా తెలుసు. అయినా భూ కబ్జాలు చేస్తూ, మోసాలు చేస్తూ, స్కాములు చేస్తూ, పేదల పొట్టలు కొడుతూ లక్షల కోట్లు కూడబెడుతున్నారు. వాటిని కాపాడుకోవడానికి వందల కోట్లు లాయర్లకు ఫీజులు చెల్లిస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, మనశ్శాంతి లేకుండా టెన్షన్తో తిరుగుతున్నారు, కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరొక అబద్ధం ఆడుతున్నారు. కొత్త రకమైన మోసాలు చేయడానికి, దోచినవి దాచుకోవడానికి అధికారం కోసం తహతహలాడుతున్నారు. విలువైన సమయాన్ని, కుటుంబంతో గడిపే మాధుర్యాన్ని చేజేతులా కాలరాసుకుంటున్నారు. The great Alexander చివరి మూడు కోరికల అంతర్యాన్ని గ్రహించైనా అవినీతితో సంపదలు కూడబెట్టిన వారికి, కూడబెట్టేవారికి కనువిప్పు కలుగుతుందని ఆశిద్దాం. గ్రీక్ సామ్రాజ్య చక్రవర్తి అలెగ్జాండర్ లాగానే మరణించినప్పుడు ఒక్క రూపాయి కూడా వెంట తీసుకొని పోలేమన్న సత్యాన్ని తెలుసుకొని ఇక నుంచైనా మోసాలు చేయడం ఆపేసి అబద్ధాలు ఆడటం మానేస్తారని, అహంభావంతో ఉండటం ఆపేస్తారని ఆశిద్దాం.